ప్రియ సహోదరి సహోదరులారా, నేడు తపస్కాల మొదటి ఆదివారాన్ని కొనియాడుతున్నాం. నేటి సువిశేషము లూకా సువార్త 4వ అధ్యాయము మొదటి వచనం నుండి 13వ వచనం వరకు. యేసు పవిత్రాత్మతో పరిపూర్ణుడై యొర్దాను నుండి తిరిగి వచ్చి ఆత్మ ప్రేరణ వలన ఎడారి ప్రదేశమునకు నడిపింపబడెను. అచట 40 రోజులు సైతానుచే శోధింపబడెను. ఆ రోజులలో ఏమీయూ తినలేదు. అనంతరము ఆకలిగొనెను. అప్పుడు సైతాను యేసుతో, నీవు దేవుని కుమారుడవైనచో ఈ రాయిని రొట్టెగా మార్చుము అనెను. అందుకు యేసు, మనుష్యుడు కేవలము రొట్టె వలననే జీవింపడు అని వ్రాయబడి ఉన్నది అని వానికి సమాధానమిచ్చెను. అంతటా సైతాను ఆయనను పైకి తీసుకుని పోయి రెప్పపాటు కాలములో ప్రపంచములోని రాజ్యములన్నిటినీ చూపి, ఈ రాజ్యముల సర్వాధికారము వాని వైభవములెల్లా నీకు ఇచ్చెదను. అట్టి అధికారము నాకు కలదు. నేను కోరిన వానికి వాటిని ఇయ్యగలను. కనుక నీవు నన్ను ఆరాధించినచో ఇదంతయు నీ సొత్తు అగును అని పలికెను. అందుకు యేసు, నీ దేవుడైన ప్రభువును ఆరాధించి ఆయనను మాత్రమే సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నది అని పలికెను. పిమ్మట సైతాను యేసును యెరూషలేమునకు తీసుకుని వెళ్ళి దేవాలయ శిఖరమున నిలిపి ఇట్లు పలికెను, నీవు దేవుని కుమారుడవైనచో ఇచ్చటి నుండి క్రిందకి దూకుము. ఎలయనా ఇట్లు వ్రాయబడి ఉన్నది, నిన్ను రక్షింప దేవుడు తన దూతలకు ఆజ్ఞ ఇచ్చియున్నాడు. నీవు రాళ్లపై పడి గాయపడకుండునట్లు నిన్ను వారు తమ చేతులతో ఎత్తి పట్టుకొందురు. అందుకు యేసు, ప్రభు అయిన దేవుని శోధింపరాదు అని చెప్పబడినది కదా అని పలికెను. ఇట్లు సైతాను అనేక విధముల శోధించిన పిదప సముచితమైన సమయమునకై ఆయనను విడిచి వెళ్ళెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువార్తలో యేసు ప్రభు పొందిన శోధనల గురించి ధ్యానం చేసుకుంటున్నాం. యేసు ప్రభు యొర్దాను నదిలో బాప్తిస్ము స్వీకరించిన తర్వాత దేవుని యొక్క ఆత్మచేత నింపబడ్డారు. తాను ఎడారికి కొనిపోబడ్డారు. ఎడారిలో యేసు ప్రభు 40 రోజుల పాటు ఉపవాసముతో ప్రార్థించారు.
తాను శారీరకంగా బలహీనంగా ఉన్న దేవుని యొక్క ఆత్మశక్తి చేత నింపబడ్డారు. యేసు ప్రభు ఉపవాసం చేశారు కాబట్టి తాను శారీరకంగా బలహీనంగా ఉన్నాడు. ఇదే అనుకూల సమయము ఆయన లొంగ తీసుకోవటానికి అని సైతానుడు ప్రభు చెంతకు వచ్చాడు. ప్రభుని లొంగ తీసుకోవటానికి రకరకాలుగా ప్రయత్నం చేశాడు. ముందుగా ఆహార విషయంలో ప్రభుని శోధిస్తున్నాడు. నీవు దేవుని కుమారుడవైతే ఈ రాయిని రొట్టెగా మార్చుమంటున్నాడు. కానీ యేసు ప్రభు సైతానుడి యొక్క శోధనకు లొంగిపోలేదు. యేసు ప్రభు శారీరకంగా బలహీనంగా ఉన్నా, ఆయన ఆకలితో ఉన్న సైతాను యొక్క శోధనకు లొంగిపోకుండా సైతానును జయిస్తున్నాడు. మానవుడు కేవలము రొట్టె వలన మాత్రమే జీవింపడు అని తెలియచేసి సైతానును ఓడిస్తున్నాడు. మనకు కూడా ఆహార విషయంలో అనేక శోధనలు వస్తూ ఉంటాయి. ఆ శోధనలు జయించాలంటే దేవుని యొక్క వాక్కును ఆధారంగా చేసుకుని జయించాలి. రెండోసారి సైతానుడు ప్రభుని శోధిస్తున్నాడు. ప్రభుని పైకి తీసుకెళ్లి ఈ లోకములో ఉన్న రాజ్యాలన్నీ చూపి, ఇవన్నీ కూడా నావే, వీటన్నిటిని నీకు ఇవ్వగలను, నీవు నన్ను ఆరాధిస్తే ఈ లోకం మీద అధికారం నీకు ప్రసాదిస్తాను అన్నప్పుడు ప్రభువు తెలియజేస్తున్నాడు, నీ దేవుడైన ప్రభువును మాత్రమే ఆరాధించు, ఆయనను సేవించు అని దేవుని యొక్క వాక్కును ఆధారంగా చేసుకుని సైతానును ఓడిస్తున్నాడు. సైతానుడు రెండవసారి కూడా ఓడిపోయాడు. అందుకనే మూడవసారి ప్రభుని శోధించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ప్రభుని దేవాలయం శిఖరం వద్దకు తీసుకువెళ్ళి అక్కడి నుంచి కిందకు దూకమంటున్నాడు. నీవు దేవుని కుమారుడు అయితే ఇక్కడి నుంచి కిందకు దూకు, దేవదూతలు వచ్చి తమ చేతుల్లో నిన్ను పట్టుకుంటారు అన్నప్పుడు నీ దేవుడైన ప్రభువును శోధనకు గురి చేయొద్దు అని ప్రభువు దేవుని యొక్క వాక్కును తెలియచేసి సైతాన్ను ఓడిస్తున్నాడు. సైతానుడు పరిపరి విధాలుగా ప్రభుని లొంగదీసుకోవాలని ప్రయత్నం చేశాడు. కానీ ప్రభు ఏమాత్రము కూడా సైతాను యొక్క శోధనకు లొంగిపోలేదు. ఎందుకంటే ప్రభు దేవుని యొక్క ఆత్మచేత నింపబడ్డాడు కాబట్టి. మన జీవితంలో కూడా మనకు ఎన్నెన్నో శోధనలు వస్తూ ఉంటాయి. ఆహార విషయంలో కానీ, అధికార విషయంలో కానీ, పేరు ప్రఖ్యాతుల విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ, మానవ సంబంధాల విషయంలో కానీ మనకు ఎన్నెన్నో శోధనలు వస్తూ ఉంటాయి. ఆ శోధనలను జయించగలుగుతున్నామా? ఒకసారి మనం పరిశీలించుకుందాం. చాలాసార్లు ఆ శోధనలకు మనము లొంగిపోతున్నాం.
శోధనకు లొంగిపోయి దేవునికి వ్యతిరేకంగా పాపం కట్టుకుంటున్నాం. ప్రియ సహోదర సహోదరులారా, శోధనలు జయించాలంటే మనకు ఇంద్రియ నిగ్రహ శక్తి రావాలి. ఇంద్రియ నిగ్రహ శక్తిని పొందుకోవాలంటే మనము ఉపవాస ప్రార్థన చేయాలి, దేవునితో ఎక్కువసేపు గడపాలి. అప్పుడే మనకు నిగ్రహ శక్తి వస్తుంది. యేసు ప్రభు 40 రోజుల పాటు ఎడారిలో ప్రార్థన చేసి దేవుని యొక్క ఆత్మశక్తి చేత నింపబడ్డాడు. అందుకనే ప్రభు శోధన జయించగలుగుతున్నాడు. మనం కూడా యేసుక్రీస్తు ప్రభువలే ప్రార్థనతో ఉపవాసముతో గడిపితే తప్పకుండా మనకొచ్చే శోధనలన్నీ కూడా జయించగలము. ప్రియ సహోదర సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, నేటి సువార్తలో నీ కుమారుడు మా యేసుక్రీస్తు ప్రభు పొందుకున్న శోధనల గురించి ధ్యానం చేసుకుని ఉన్నాం. ప్రభువా, మేము పొందుకునే శోధనను జయించటానికి నీ ఆత్మశక్తిని మాకు ప్రసాదించండి. ప్రభువా, ఈ రోజున ఎవరెవరైతే వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారో అటువంటి వారందరినీ కూడా నీ కృపావరములతో నింపమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.